యూనివర్సల్ హీరో kamal Haasan గారు హీరోగా నటించినటువంటి thug life చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది, విడుదలైంది. భారీ అంచనాలతో విడుదలైనటువంటి ఈ thug life మూవీ ఈరోజు మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంది. అయితే రిలీజ్ కంటే ముందే ఈ సినిమా లాభాల బాటలో పయనిస్తుంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ సినిమాకు సంబంధించినటువంటి ఖర్చు 200 కోట్లు అయిందంట. అంటే 200 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించిన చిత్రమే ఈ thug life చిత్రం. భారీ తారాగణం కూడా ఈ థగ్ లైఫ్లో ఉన్నారు. కమల్ హాసన్ గారితో పాటుగా శింభు కూడా దీంట్లో నటించారు. ఈ thug life తెరకెక్కించేందుకు 200 కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట. అయితే ఆ 200 కోట్ల రూపాయలు సినిమా రిలీజ్ కంటే ముందే వచ్చేసాయంట. దానికి కారణం ఏంటంటే ఓటీటీ హక్కులేమో ఈ సినిమాకి సంబంధించి 130 కోట్లు వస్తే ప్రీ థియేట్రికల్ కలెక్షన్స్ కింద 60 కోట్లు వచ్చాయి. అలాగే మ్యూజిక్కి సంబంధించి మరో 20 కోట్లు. ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే 200 కోట్లకు పైగా కలెక్షన్స్ అంటే ఈ సినిమా రిలీజ్ కంటే ముందే వచ్చినాయి. ఇప్పుడు థియేటర్స్లో విడుదలైనటువంటి నేపథ్యంలో థియేటర్స్లో వచ్చేటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఈ సినిమాకి లాభాలుగా మారేటువంటి అవకాశం ఉంది. కమల్ హాసన్ గారు పక్కా వ్యూహ రచన చేసి ఈ సినిమాని తెరకెక్కించినట్లుగా, తరువాత సినిమాని కూడా అదే విధంగా మార్కెట్ చేసుకున్నట్లుగా ఈ కలెక్షన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కమల్ హాసన్ గారు తన మాట తీరుతో వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నారు. గతంలో కొన్ని కొన్ని అంశాల మీద ఆయన అభిప్రాయాన్ని వెల్లడించడం, దాన్ని కొంతమంది నెటిజన్లు ఎండగట్టడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా thug life సినిమా ప్రమోషన్లో భాగంగా కమల్ హాసన్ గారు కన్నడ భాషను ఉద్దేశించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటనేది మనందరికీ తెలుసు. తమిళం నుంచే కన్నడ భాష పుట్టింది అంటూ కమల్ హాసన్ గారు ఈ thug life మూవీ ప్రమోషన్లో చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కన్నడ నాట, ముఖ్యంగా కర్ణాటకలో తీవ్ర దుమారాన్ని రేపాయి. కన్నడిగులు అందరూ కూడా ముక్తకంఠంతో మీరు బహిరంగ క్షమాపణ చెప్పి తీరాలి, లేదంటే ఈ సినిమాని మేము ఇక్కడ విడుదల చేయలేము, ఇక్కడ విడుదలైనా ఆడనివ్వము అంటూ కన్నడిగులు పట్టుబట్టి కూర్చున్నటువంటి నేపథ్యంలో కమల్ హాసన్ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను అన్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి నేను క్షమాపణ చెప్పేటువంటి ప్రసక్తే లేదు, నేను అన్న దాంట్లో తప్పు లేదు అంటూ ఆయన కూడా క్షమాపణ చెప్పేందుకు ముందుకు రాలేదు. ఆయన అసలు క్షమాపణ చెప్పేటువంటి ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అయితే కర్ణాటకలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కోర్టు మెట్లెక్కడం, కోర్టు మెట్లు ఎక్కినటువంటి నేపథ్యంలోనే కర్ణాటక హైకోర్టు కమల్ హాసన్ గారికి భారీ షాక్ ఇచ్చింది. కమల్ హాసన్ గారు, మీరు అసలు ఏ రకంగా ఈ వ్యాఖ్యలు చేస్తారు? మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రెండు రాష్ట్రాల మధ్య ఇవి అశాంతిని రగిలించాయి. మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యల వల్ల కన్నడిగుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ కోర్టు కూడా కమల్ హాసన్ గారికి భారీ షాక్ ఇచ్చింది, ముట్టికాయలు వేసేటటువంటి ప్రయత్నం చేసింది. అసలు తమిళం నుంచే కన్నడ భాష పుట్టింది అనడానికి మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? మీరేమన్నా చరిత్రకారులా, లేకపోతే మీరేమన్నా భాషావేత్త? మీరు మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉంటే అటువంటి వ్యాఖ్యలు చేస్తారు అంటూ కర్ణాటక హైకోర్టు అయితే కమల్ హాసన్ గారికి గట్టిగానే ముట్టికాయలు వేసింది. అసలు సినిమా విడుదల అవ్వాలా లేదా అనేది మీ చేతుల్లోనే ఉంది. మీరు గనక ఒక క్షమాపణ చెప్పుంటే పరిస్థితులు ఇక్కడ వరకు వచ్చేవి కాదు. మీరు క్షమాపణ చెప్పలేదు కాబట్టే పరిస్థితులు ఎక్కడ వరకు వచ్చాయంటూ కర్ణాటక హైకోర్టు ఆ అంశం మీద స్పందించినటువంటి నేపథ్యంలో కమల్ హాసన్ తరపున వాదించినటువంటి న్యాయవాది మాత్రం అసలు కమల్ హాసన్ గారి తప్పులేదు, ఆయన ఉద్దేశపూర్వకంగా ఈ వ్యాఖ్యలు చేయలేదు అంటూ ఆయన కమల్ హాసన్ గారిని వెనకేసుకొచ్చుకునేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో కర్ణాటక హైకోర్టు కూడా ఆ న్యాయవాదిని కూడా మీరు ఏదైనా సరే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి, కమల్ హాసన్ గారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి ఉద్దేశం ఏంటనేది కన్నడిగులందరికీ అర్థమైంది, మీకెందుకు అర్థం కాలేదు? ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా ఇక్కడ రిలీజ్ చేయాలి అంటే కమల్ హాసన్ గారు క్షమాపణ చెప్పి తీరాల్సింది. క్షమాపణ చెప్తే పోయేదేంటి? మీరు హీరో అయ్యి ఉండొచ్చు, కానీ ఒక ప్రాంతానికి చెందినటువంటి ప్రజల మనోభావాలను ఎలా దెబ్బతీస్తారు అంటూ కోర్టు ప్రశ్నించింది. అలాగే కన్నడిగులందరూ కూడా మీకు తమిళ భాష మీద ప్రేమ ఉండొచ్చు, కాదంటలేదు, కానీ తమిళ భాష నుంచే కన్నడ భాష పుట్టింది అంటూ కన్నడ భాషని కన్నడిగుల్ని అవమానించడం ఎంతవరకు కరెక్టు, ఇది సబబు కాదు అంటూ కూడా కన్నడిగులు సోషల్ మీడియా వేదికగా చేసుకొని కమల్ హాసన్ గారి మీద విపరీతమైనటువంటి కమెంట్స్ అయితే చేయడం జరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా థగ్ లైఫ్ చిత్రం వివిధ భాషల్లో ఈరోజు విడుదలకు సిద్ధమైంది. అయితే కన్నడ నాట మాత్రం ఈ థగ్ లైఫ్ చిత్రాన్ని ఆదరించేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు పూర్తిగా అక్కడ లేదు. అయితే కమల్ హాసన్ గారు చేసినటువంటి వ్యూహరచన ఏదైతే ఉందో దానివల్ల తమిళంలో ఈ చిత్రం అనుకున్న దానికంటే కూడా బాగా కలెక్షన్లు రాబడుతున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది.
తమిళ ప్రేక్షకులు మాత్రం ఈ చిత్రానికి పట్టం కట్టినట్టుగా మనకు తెలుస్తోంది. అయితే కన్నడ నాట ఈ సినిమాకి మాత్రం మొండి చేయి తప్పడం లేదు. ఇక మిగతా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రానికి మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. అలాగే బాలీవుడ్లో కూడా ఈ చిత్రం విడుదలైనటువంటి నేపథ్యంలో ఒక మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కానీ మొదటి రోజు కలెక్షన్స్ అయితే బాగున్నాయని, ఇప్పటి వరకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే 200 కోట్ల బడ్జెట్తో తెరకెక్కినటువంటి ఈ thug life చిత్రానికి విడుదల కంటే ముందే ఈ 200 కోట్లకు పైగా, అంటే ఈ 200 కోట్ల రూపాయలు పెట్టుబడి పక్కన పెడితే లాభాల బాటలో కూడా ఈ సినిమా పయనిస్తుంది అని దానికి ఉదాహరణగానే ఈ ఓటీటీ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సినిమాకి సంబంధించి 130 కోట్ల రూపాయలు ఓటీటీ రైట్స్ పలికినట్లుగా, 60 కోట్ల రూపాయలు ప్రీ బిజినెస్ జరిగినట్లుగా థియేటర్కి సంబంధించి, మరో 20 కోట్ల రూపాయలు మ్యూజిక్కి సంబంధించినటువంటి బిజినెస్ జరిగినట్లుగా, ఓవరాల్గా 200 నుంచి 220 కోట్ల రూపాయల బిజినెస్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక థియేటర్స్లో వచ్చేటువంటి కలెక్షన్స్ ఏదైతే ఉన్నాయో అది ఖచ్చితంగా సినిమాకి లాభాలు గడించేటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇక తమిళనాట ఈ సినిమా గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలంటే మాత్రం తమిళనాట ఇది హిట్ టాక్తో దూసుకు వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ చిత్రంలో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భారీ తారాగణం అయితే ఉన్నారు. కమల్ హాసన్ గారు ఉన్నారు, దాంతోపాటుగా ఇటు శంభు గారు కూడా ఈ సినిమాలో నటిస్తున్నటువంటి నేపథ్యంలో భారీ అంచనాల నడుమ విడుదలైనటువంటి ఈ సినిమా మాత్రం మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమా విడుదల కంటే ముందే కమల్ హాసన్ గారి వ్యూహరచన ఏదైతే ఉందో ఆ వ్యూహరచన ఫలించిందని, ఆ వ్యూహరచన కారణంగానే ఈ సినిమా విడుదల కంటే ముందే లాభాల బాటలో పయనిస్తుందని, ఇప్పుడు విడుదల తర్వాత కూడా వస్తున్నటువంటి ఈ కలెక్షన్స్ ఏదైతే ఉన్నాయో అది ఆ సినిమాకి అదనంగా చేరేటువంటి అవకాశం ఉందని కూడా విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే కన్నడ నాట మాత్రం ఈ సినిమా ప్రొడ్యూసర్లకి భారీ నష్టాలను మిగిల్చేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. దానికి కారణం కూడా లేకపోలేదు. కన్నడ భాష మీద కమల్ హాసన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి క్షమాపణ చెప్పి తీరాలంటే కన్నడ సినీ పరిశ్రమ అలాగే కన్నడ సంఘం మొత్తం కూడా డిమాండ్ చేస్తున్నప్పటికీ కమల్ హాసన్ గారు దాని మీద స్పందించకపోవడం, నేను అసలు క్షమాపణ చెప్పేటువంటి ప్రసక్తే లేదు, నేను చెప్పిన దాంట్లో తప్పు లేదు అంటూ ఆయన అసలు దీని మీద స్పందించకపోవడంతో అక్కడ కొంచెం ఈ సినిమాకి గడ్డు పరిస్థితులు ఉన్నాయి. కానీ మిగతా అన్ని చోట్ల కూడా ఈ సినిమా మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకుంటూ దూసుకు వెళ్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Thank you so much.